Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 71వ భాగం. ఆర్యన్ ఇంటికి వెళ్ళి అందరితో సరదాగా మాట్లాడి రూమ్లోకి వెళ్ళాక పిల్లలు లలిత గారి దగ్గర పడుకుంటాను అని చెప్పేసరికి ఆరోహి సరే అని అనగానే పిల్లలు లలిత గారితో కలిసి పడుకుంటారు. అందుకే తమ రూమ్లో ఆరోహి ఆర్యన్ మాత్రమే ఉన్నారు. ఆర్యన్ లోపలికి వచ్చిన ఆరోహిని ఒక్కదాన్ని చూసి పిల్లలు ఏరి అని అడిగితే అమ్మ దగ్గర పడుకున్నారు అని చెప్తుంది. ఆర్యన్ వెంటనే ఆరోహిని దగ్గరికి తీసుకొని, నువ్వు ఎప్పుడు నాకు హాసిని చెప్పినట్టు గుడ్ న్యూస్ చెప్తావు ఆరోహి? నువ్వు ఇంతకు ముందులా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను చూడలేదు కదా, నిన్ను ప్రెగ్నెంట్గా నిండుగా చూడాలని ఆశగా ఉంది. ఈసారి మాత్రం నువ్వు ప్రెగ్నెంట్ అయితే ఒక్క క్షణం కూడా నిన్ను వదలకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని ప్రేమగా నవ్వుతూ అంటాడు. ఆరోహికి అప్పటి విషయాలు గుర్తుకు వచ్చి మనసు బాధతో మూలిగేసరికి వెంటనే తలదించుకుని డల్గా అయిపోతుంది. ఆరోహి అలా ఎందుకయ్యిందో కొంచెం సేపటికి ఆర్యన్కి అర్థమై ఆరోహి మొహాన్ని పైకెత్తి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ, I'm really sorry Aarohi, నీతో ఉండాల్సిన ముఖ్యమైన సమయంలో కూడా నేను లేకుండా పోయాను. నీ విషయంలో చేసిన దానికి ఎన్నిసార్లు నీకు సారీ చెప్పినా తక్కువే. కానీ అన్నీ తట్టుకొని నా కోసం బంగారం లాంటి ఇద్దరు పిల్లల్ని ఈ భూమి మీదకి తీసుకువచ్చావు. దానికి మాత్రం ఈ జన్మలో నీకు రుణం తీర్చుకోలేను అని ఎమోషనల్గా అంటాడు. ఆర్యన్ తన విషయంలో బాధపడుతున్నాడని అర్థమై ఆరోహి వెంటనే తన మూడ్ మార్చుకొని నవ్వుతూ ఆర్యన్ వైపు చూస్తూ, అంత మాట అనకండి ఆర్యన్ గారు, మీరు నా జీవితంలోకి రావటం నేను చేసుకున్న అదృష్టం. మీరే కానీ నా జీవితంలో లేకపోయి ఉంటే ఇన్ని బంధాలు నా జీవితంలో ఉండేవా? ఇదంతా మీరు ఇచ్చిందే కదా. మీరు అప్పటి విషయాలు గుర్తు చేసుకొని బాధపడద్దు, మీరు బాధపడితే నేను తట్టుకోలేను అని అంటుంది. అది నీ మంచితనం ఆరోహి, నీ విషయంలో నేను ఇంత చేసినా నన్ను నువ్వు క్షమించినప్పుడే నీ మనసు అర్థమవుతుంది. I love you Aarohi, I love you so much. ఈ జీవితంలో నీ చేయి వదిలిపెట్టను అని ప్రేమగా తన పెదవులు అందుకొని తన ప్రేమ మొత్తం ఆ ముద్దులోనే చూపిస్తూ అంటాడు. ఆరోహి కూడా ఆర్యన్ ప్రేమ ని తెలిసేలా చేస్తుంది. ఆర్యన్కి సహకరిస్తూ తన ప్రేమని ఆర్యన్కి తెలిసేలా చేస్తుంది. ఇద్దరు ఇంకొంచెం ముందుకు పోయి ఒకరిలో ఒకరు కలిసిపోతూ తమ శృంగార సామ్రాజ్యాన్ని ఏలే రాజు రాణిలా ఆ రాత్రి మధురంగా మార్చుకుంటారు. తర్వాత రోజు ఉదయాన్నే నేహ ఆర్యన్ ఇంటికి వచ్చి అందరితో కలిసి టిఫిన్ చేస్తూ నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న ఆర్యన్ కనీసం తన వైపు చూడకుండా ఉండేసరికి ఏడుపు మొహం పెట్టి, ఏమైంది ఆర్యన్, ఇంకా నా మీద కోపం తగ్గలేదా, ఎందుకు నాతో మాట్లాడటం లేదు అని అడుగుతుంది. అందరూ అది నిజమే అని, ఏమైంది ఆర్యన్, నిన్న నువ్వే తనకి సారీ చెప్పావు, మరి ఈరోజు ఎందుకు తనతో మాట్లాడటం లేదు అని అడుగుతారు. ఆర్యన్ కోపంగా నేహా వైపు చూస్తూ మనసులో, నాకు ఆరోహికి ఇంత ద్రోహం చేసి ఎంత అమాయకంగా అడుగుతున్నావు నేహా, నిన్ను చూస్తుంటే ఇప్పటికిప్పుడు చంపేయాలనిపిస్తుంది, కానీ మీ అమ్మా నాన్న కోసం నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను అని అనుకుంటూ, అలాంటిదేమీ లేదు నేహా, నేను అర్జెంటుగా షూటింగ్కి వెళ్ళాలి, అందుకే హడావిడిగా టిఫిన్ చేస్తున్నాను, ఓకే బాయ్, నా టిఫిన్ చేయటం అయిపోయింది అని ఎవరికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన అసిస్టెంట్కి ఫోన్ చేసి మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఆరోహి కూడా ఆర్యన్ వెనకే వెళ్ళాలనుకుంటే నేహ ఆరోహి చేయి పట్టి ఆపి, ఆర్యన్కి నువ్వైనా చెప్పు అక్క, తనకి నా మీద కోపం ఇంకా తగ్గలేదు, అందుకే నన్ను దూరం పెడుతున్నాడు. ఆర్యన్ అలా నన్ను దూరం పెడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ప్లీజ్ అక్క ఆర్యన్కి నాతో మాట్లాడమని చెప్పు అని ఏడుస్తూ అంటుంది. ఆరోహి నేహ తనని అక్క అని పిలవగానే ఆనందంగా, నువ్వు బాధపడకు నేహ, ఆర్యన్ గారితో నీతో మాట్లాడమని చెప్తాను, నీతో ఖచ్చితంగా మాట్లాడేలా చేస్తాను, టెన్షన్ పడకు, కాకపోతే ఒక 2 రోజులు ఆగు, ఆర్యన్ గారి కోపం తగ్గి ఎవరి హెల్ప్ లేకుండానే తనంతట తానే నీతో మాట్లాడేలా చేస్తాను అని నేహా చేతిలో తన చేయి వేసి చెప్తుంది. నేహ వెళ్తున్న ఆరోహి వైపే చూస్తూ మనసులో, నేను అక్క అని పిలవగానే ఎమోషనల్ అయిపోతున్నావు కదా ఆరోహి, కానీ మీ ఎమోషన్స్ని నేను క్యాష్ చేసుకుంటున్నాను అని కన్నింగా అనుకుంటుంది. బయటికి వచ్చిన ఆరోహి ఆర్యన్ స్టీఫెన్ దగ్గరికి వెళ్ళి, స్టీఫెన్ అందరినీ జాగ్రత్తగా చూసుకో, ఇక నుంచి నమ్మకమైన నీకు తెలిసిన వాళ్ళని రిక్రూట్ చేసుకుని మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉండమని చెప్పు. ముఖ్యంగా ఆరోహి పిల్లల్ని ఒక్క క్షణం కూడా వదలద్దు, నేను నీకు చెప్పేది అర్థమవుతుందా అని సీరియస్గా అడుగుతాడు. ఆర్యన్ అంత సీరియస్గా చెప్పేసరికి, తప్పకుండా సార్, పిల్లల్ని నేను చూసుకుంటాను, ఆరోహి కోసం ఫ్యామిలీ కోసం నాకు తెలిసిన వాళ్ళని స్పై చేయమని చెప్తాను, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తే అక్కడికి వాళ్ళ వెన్నంటే ఉంటారు అని నవ్వుతూ అంటాడు. ఓకే స్టీఫెన్, కానీ ఆరోహికి తన వెనక మన సెక్యూరిటీ అరేంజ్ చేశామని తెలియకూడదు. ఒకవేళ తెలిసిందంటే ఆరోహి గోల చేసి మరీ సెక్యూరిటీ తన వెనక రాకుండా చేస్తుంది. ముఖ్యంగా ఆరోహి నేహా పెళ్ళి అయిపోయేంత వరకు అయినా సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్, నేను చెప్పేది అని సూటిగా స్టీఫెన్ కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. స్టీఫెన్ ఆర్యన్ కళ్ళల్లోకి చూస్తూ, నాకు అవుతుంది సార్, నాకు కూడా మొదటి నుంచి నేహా మీద అనుమానంగా ఉంది, కానీ మీ రిలేటివ్ అని నేనేమీ చెప్పలేదు. మీకు నేహా గురించి ఏదో తెలిసినట్టు ఉంది, అందుకే నేహా గురించి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే చెప్పండి సార్, నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి గ్యాదర్ చేస్తాను అని వినయంగా అంటాడు. నేహా గురించి A to Z అమెరికాలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఎవరెవరిని కలిసిందో ఎవరెవరితో మాట్లాడిందో మొత్తం నాకు తెలియాలి స్టీఫెన్, అలాగే పిల్లలు జాగ్రత్త అని కొంచెంసేపు మాట్లాడుతూ ఉంటాడు. ఆరోహి నవ్వుతూ వాళ్ళ దగ్గరికి రావటం చూసి, సార్ ఆరోహి వస్తుంది అని చెప్పి వెంటనే టాపిక్ డైవర్ట్ చేసి పిల్లల గురించి మాట్లాడుతూ ఉంటే, పిల్లల గురించి మీరు అన్నయ్యకు జాగ్రత్త చెప్పవలసిన అవసరం లేదు, అన్నయ్య ఒక్క నిమిషం వాళ్ళ వెనకే ప్రతి నిమిషం వాళ్ళ వెనకే ఉంటూ మరి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కానీ పిల్లల్ని ఎక్కడికి ఒంటరిగా పంపటం లేదు. పిల్లలు ప్రతిరోజు స్టీఫెన్ అన్నయ్య మీద కంప్లైంట్ చేస్తున్నారు అని నవ్వుతూ అంటుంది. పిల్లల్ని బయటికి పంపించటం అంత మంచిది కాదు ఆరోహి. అందుకే వాళ్ళకి ఏమి కావాలన్నా నేనే తీసుకువచ్చి తీసుకువెళ్ళమని చెప్పాను. పిల్లలు కొన్ని రోజులు ఇంతే ఉండాలి, తప్పదు. ఆ తర్వాత మీకు ఏ అపాయం లేదు అని తెలిసినప్పుడు నేనే పిల్లల్ని ఫ్రీగా వదిలేస్తాను. నా మీద నమ్మకం ఉంటే అప్పటి వరకు స్టీఫెన్ని కానీ నన్ను కానీ ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగకు అని అంటాడు. నాకు మీ ఇద్దరి మీద నమ్మకం ఉంది. మీరు మా అన్నయ్య ఏమైనా చేసుకోండి, అదంతా నాకు అనవసరం. సరే, ఇంతకీ అన్నయ్య మీరేం మాట్లాడుతున్నారు ఇంతసేపటి నుంచి అని నవ్వుతూ అడిగింది. ఏమీ లేదు ఆరోహి, పిల్లల గురించి తెలుసుకుంటున్నాను అంతే. ఇంతకీ హాసినిని ఈరోజు హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారా అని అడుగుతాడు. వెళ్తున్నాము ఆర్యన్ గారు. నేను, అత్తయ్య, శాంతి అమ్మ, మహాలక్ష్మి పిన్ని, లలిత అమ్మ, హాసిని అందరం వెళ్తున్నాము అని నవ్వుతూ అంటుంది. మీరందరూ కలిసి వెళ్తే హాస్పిటల్ వాళ్ళు భయపడతారేమో ఆరోహి. అయినా జస్ట్ ఒకరి చెకప్కి ఇంతమంది అవసరమా? నువ్వు ఇంట్లోనే ఉండు, కావాలంటే మమ్మీ అత్తయ్యలు వెళ్తారు. నువ్వు నాకు చెప్పకుండా ఇంటి నుంచి అడుగు కూడా బయట పెట్టడానికి వీల్లేదు, అర్థమవుతుంది కదా నేను చెబుతుంది అని సీరియస్గా అడుగుతాడు. ఏమైంది ఆర్యన్ గారు అంత సీరియస్గా ఉన్నారు? నిన్న కూడా చాలా సీరియస్గా ఉన్నారు. మీరేదో దాస్తున్నారు అనిపిస్తుంది. ఒకవేళ అదే నిజమా? మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని అనుమానంగా అడుగుతుంది. ఇప్పుడు ఆర్యన్ నేహా గురించి ఆరోహికి చెప్తాడా? గెస్ చేసి చెప్పండి friends. Thank you for listening and please like, share, comment and subscribe.